విజయనగరం జిల్లాలోని మాసోనిక్ టెంపుల్ వేదికగా వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో డిస్కాన్ 2025 కార్యక్రమం అత్యంత వైభవంగా జరిగింది. వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ అధ్యక్షుడు ఇరుకుల రామకృష్ణ ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డిస్ట్రిక్ట్ V21 4Aకు కొత్త గవర్నర్గా టి కళ్యాణ్ రాజు ఎన్నికై ప్రమాణ స్వీకారం చేశారు. అలాగే వైస్ గవర్నర్గా హనుమాన్ శెట్టి నానాజీ, రీజియన్ జోనల్ చైర్పర్సన్గా కొల్లా సాయికిషోర్ ప్రమాణ స్వీకారం చేశారు.
ఆదేశాలను అమలుపరుస్తూ జిల్లాలోని క్లబ్బులు నిర్వహించు అన్ని కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ క్లబ్బుల ఐక్యతకు, ఉన్నతికి, సమాజంలోని అన్ని వర్గాల ప్రజలకు విశిష్ట సేవలను అందిస్తూ జిల్లా కీర్తి ప్రతిష్టలను పెంపొందించి వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ V214A జిల్లాను ప్రగతి పథంలో నడిపించడానికి నా సమయాన్ని, నా శక్తిని, ఆర్థిక సహాయ సహకారాలను అందిస్తానని సభా సాక్షిగా, వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. ఈ రోజు నుంచి మీ అందరూ కూడా మీరు తీసుకున్న పదవులకి వన్నె తెచ్చి జిల్లా కీర్తి ప్రతిష్టల్లో నాకు అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తారని కోరుకుంటున్నాను.